ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో మరొక ఆదివారపు శుభాకాంక్షలు. మరియు నాయుడుపేట పట్టణము బెతెస్దా ప్రార్థన మందిరం ద్వారా ఈ యొక్క వాక్య పరిచర్య మేము చేస్తూ ఉన్నాం. మీరు దీనివల్ల మీరు దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు, మేలు పొందుకుంటున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయాన్ని మనము పోయినసారి ముగించుకున్నాం. మొదటి వచనాన్ని ధ్యానం చేశాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఈరోజు మనము కింది వచనాన్ని ధ్యానం చేద్దాం. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అదేంది, ఎవరైనా సంతోషంగా ఉంటే మంచిది, సంతోషంగా ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పాల్సింది పోనిచ్చి, మరి మన దేవుడు ఏంది దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నాడు. పిల్లరా, ఈ దుఃఖము దేవుని రాజ్య నిమిత్తమై మనము బాధపడి దుఃఖపడి వేదన చెందవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఒకవేళ నువ్వు ఇంకా రక్షించబడలేదా, సమయం ఉంది అనుకొని రక్షణను పోస్ట్ పోన్ చేస్తున్నావేమో, దాని విషయంలో నువ్వు దుఃఖపడి, అయ్యా నేను త్వరగా బాప్తిసం తీసుకోవటానికి, రక్షించబడటానికి నీ కృప తోడ్పాటు నడిపింపు దయచేయని ప్రభువును అడగవలసిన వాడవై ఉంటూ ఉన్నాం. అందుకని యెషయా గ్రంథంలో అంటాడు, మనం దుఃఖపడవలసింది, బాధపడవలసింది ఆయన కొరకే. ఎందుకంటే ఆయన మన దేవుడై ఉన్నాడు, మన రక్షకుడై ఉన్నాడు, మన సృష్టికర్త అయి ఉన్నాడు, సమస్తము ఆయనై ఉన్నాడు. కాబట్టి ఆయన కొరకు మనం దుఃఖపడాలి. ఆయన కొరకు కూడా మనం ఎందుకు దుఃఖపడాలి? ఆయన మాట వినలేదని, ఆయనకు లోబడలేదని, ఆయన ఇచ్చిన రక్షణను మనము సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, ఇలాంటి విషయాలలో మనం సరి చేసుకుంటూ దాని విషయంలో మనం దుఃఖపడి బాధపడుతూ ఉండాలి. అంతేకాకుండా సువార్త ఇంకా నువ్వు ఎవరికి చెప్పలేదా? రక్షించబడి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఆదివారము కేవలము ఇంటి నుంచి మందిరానికి వెళ్ళి మందిరంలో కానుకలు ఇచ్చి ఆ తర్వాత బల్ల తీసుకొని ఇంటికి వచ్చి మిగతా 6 రోజులు ఉద్యోగానికి వెళ్ళుతున్నటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? ఇటువంటి విషయంలో కూడా దుఃఖపడాలి. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడో తెలుసా? ఆయన ఏమీ ప్రణాళిక లేకుండా నిన్ను పిలుచుకోలేదు, ప్రణాళిక కలిగి నిన్ను పిలుచుకున్నాడు. ఆ ప్రణాళిక ఏంటో తెలుసా? నీవు ఆయన నామాన్ని ప్రకటించాలి, ఆయన కొరకు వాడబడాలి, ఆయన పాత్రగా నిలబడాలి, ఆయన కొరకు జీవించాలి, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి జీవించాలి. అందుకు అది నువ్వు చేయకపోతే దుఃఖపడి వేదన చెందు. కానీ ప్రియులారా, అందుకని కొరింథీ పత్రికలో ఒక మాట అంటాడు, మీరు దుఃఖపడ్డారని నేను బాధపడలేదు, కానీ మీ దుఃఖము మీకు రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును అంటాడు.
అంటే నీ దుఃఖము వల్ల నీకేమవుతుంది? రక్షణార్థమైన మారు మనసు నీకు కలుగజేయబడతా ఉంది. అంటే అదే నేను ముందే చెప్పాను, నేను రక్షణ లేకపోతే రక్షించబడటానికి ఆ దుఃఖము నీకు ఉపయోగపడుతుంది. నువ్వు ఇంకా దేవుని బిడ్డగా పిలువబడకపోతే ఆ దుఃఖము నీకు ఉపయోగపడుతుంది. నువ్వు ఇంకా దేవుని కొరకు వాడబడకపోతే ఆ దుఃఖము నీకు బాగుపడుతుంది. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేని కొరకు దుఃఖపడుతూ ఉన్నావు? అది లేదు, ఇది లేదు, లోకంలో అది సంపాదించలేదు, నాకు ప్రమోషన్ రాలేదు, నా బిడ్డకు మరి గర్భం రాలేదు, నా కుమార్తెకు వివాహం అవ్వలేదని నువ్వు దుఃఖపడుతున్నావేమో. అలా కాకుండా మరి దేవుని కొరకు, దేవుడిచ్చినటువంటి రక్షణ నిమిత్తమై, దేవుని కొరకు ఆయన ఇచ్చినటువంటి రక్షణ సద్వినియోగం చేసుకోలేదని దుఃఖపడు. ఆయన ఇచ్చినటువంటి రక్షణకు విలువ లేకుండా జీవిస్తున్నావేమో, దాని కొరకు దుఃఖపడు. ఒకవేళ మారు మనసు పొంది కూడా మారు మనసుకు తగినటువంటి జీవితము నీలో నాలో లేదేమో, దాని కొరకు దుఃఖపడు. ఇంకా ప్రియులారా, అందుకని ఇక్కడ కొరింథీ పత్రికలో ఆ మాటలు రాస్తాడు. ఒకసారి ఆ మాట కూడా మనం చూద్దాం. రెండవ కొరింథీ పత్రికలో మాట్లాడుతూ అంటాడు, మీ దుఃఖము చూడండి, రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖం. చూసారా, నేను ఇప్పుడే చెప్పాను, దేవుని కొరకు దుఃఖపడు. దేవుని సేవ చేయలేదని, దేవునికి సమృద్ధిగా కానుకలు ఇవ్వలేదని, అంతా నీ కుటుంబానికే, నీ బిడ్డల కొరకే, నీ యొక్క హోదా కొరకే, నువ్వు మంచి బ్రాండెడ్ గుడ్డలు తొడుక్కోవటానికి దాని కొరకు ఖర్చు పెడుతున్నావు. కానీ నీకొచ్చిన దశమ భాగాన్ని, నీకొచ్చిన ఆ జీతంలో దశమ భాగాన్ని దేవునికి ఇస్తున్నావా? దశమ భాగం ఇస్తే దేవుడు పెద్దగా పట్టించుకోడు, దానికి మించి ఇవ్వాలి. మాసిదోనియా సంఘము వాళ్ళు, అదే రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో నువ్వు గమనించు, వారు కష్టములో వారు ఆనందించిరి, కష్టములో వారికి లేకపోయినప్పటికీ కూడా ఆ చుట్టుప్రక్కల ఉన్న సంఘాలకు వాళ్ళు సహాయపడినట్టుగా రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 2-3 వచనాల్లో మనం చూడగలుగుతాం. ఈరోజు నువ్వు దేనికి దుఃఖపడుతున్నావు? అన్ని పొందుకున్నావు, అయినాక నీలో సంతోషము ఆనందము లేదు, సమాధానము లేదు. ఇతరులతో కలిసి దేవుని మాటలు పంచుకుంటే అనుభవం నీకు లేదు. దేనికి నువ్వు రక్షించబడింది? ఎందుకు దేవుడు నిన్ను అన్యాయంగా అనవసరంగా రక్షించుకున్నాడని ఆయన దుఃఖపడుతున్నాడేమో ఒకసారి ఆలోచించుకో. ప్రియ సహోదరి, ప్రియ కుటుంబ సభ్యులారా, బేతెస్దా ప్రార్థన మందిరం ద్వారా మీకు వస్తున్న ఈ వాక్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటారని, దేని కొరకు ఇంతకాలం దుఃఖపడుతున్నావో దాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యం కొరకు, లేదా నువ్వు రక్షించబడకపోతే రక్షించబడలేదే అని దాని కొరకు దుఃఖపడు. అలాగే రక్షించబడ్డావా? రక్షించబడి ఉంటే దేవుని సేవ కొరకు సేవ చేయలేదని బాధపడు, దుఃఖపడు, వేదన చెందు. ఇది లేదు అది లేదని బాధపడబాక, తక్కువగా ఉందని దుఃఖించబాక. అందుకని మత్తయి సువార్తలు అంటాడు, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? చాలామంది రేపేం జరుగుతుందో, నా బిడ్డల యొక్క భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, నా బిడ్డలకు పెళ్ళిళ్ళు అవుతాయా లేదా, నాకు ప్రమోషన్ వస్తుందా లేదా, నేను ఎలా ఉంటాను. ఇప్పుడు మీ హైదరాబాద్లో తుఫాన్లు వరదలు వచ్చి కొట్టుకొని పోతూ ఉన్నారు.
బాగా మరి డబ్బున్న వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళన్నీ కొట్టుకొని పోతున్నాయి. ఎవరైనా కొట్టుకోబోమని చెప్పారండి? వాళ్ళు ఎంత కష్టపడి ఆ కార్లు కొని ఉంటారు, ఇన్స్టాల్మెంట్లో కార్లు కొని ఉంటారు. అయితే ఈరోజు దేవుడు నీకు ఏదైతే నీకు కొంచెంగా ఇచ్చాడో ఆ కొంచెంలోనే దేవుడు నిన్ను ఆశీర్వదించి సంతోషపరచాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్. కాబట్టి ఆ విధంగా నువ్వు దేవుని విషయంలో సంతోషపడు. నీ కొరకు ఈ లోకానికి దరిద్రుడిగా వచ్చి తన దరిద్రత వల్ల నీవు ధనవంతుడు అవ్వాలని దరిద్రుడిగా మారాడే, దాని విషయంలో సంతోషపడు, దాని విషయంలో ఆనందించు. అయ్యో కన్నీరు కార్చు, ప్రభువా నేను ఈ విషయాన్ని నేను మర్చిపోయానయ్యా, అయ్యా నా కొరకు దరిద్రుడిగా మార్చబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డావయ్యా, చూడనొల్లని వాడిగా ఎన్నికలేని వాడిగా మార్చబడ్డావు, నీ ఆఖరి పరిశుద్ధ రక్తాన్ని నా కొరకు చిందించావయ్యా, నేను దాన్ని ఇంకా సద్వినియోగం చేసుకోలేదు, సువార్త చెప్పలేదు, ప్రకటించలేదు, ఈ రోజుటికి నేను బైబిల్ కంప్లీట్గా చదవలేదు, అటువంటి దాని కొరకు దుఃఖపడు, భౌతికమైన వాటి విషయంలో కాదు. అందుకని రెండవ కొరింథీ పత్రిక మీకు చదివి వినిపించాను. దైవ చిత్తానుసారమైన దుఃఖం. దేవుని విషయంలో నువ్వు దుఃఖపడితే దేవుడు సంతోషిస్తాడు. అలా కాకుండా భౌతికమైన విషయాలు దుఃఖపడుతూ ఉన్నావా? అటువంటి వాటి విషయంలో దుఃఖపడద్దు, అధైర్యపడవద్దు, వెనక వెంజ వేయొద్దు, నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఆమేన్. కాబట్టి దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఇక్కడేమో మత్తయి సువార్త 5వ అధ్యాయం 2వ వచనములో దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటున్నాడు. కానీ రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో మాట్లాడుతూ అంటాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖం, నీ దుఃఖము దేవునికి ఇష్టకరమైనటువంటిదిగా. అయితే కీర్తనకారుడు అంటాడు, నువ్వు దేని కొరకైతే దుఃఖపడ్డావో, వేదన పడ్డావో, బాధపడ్డావో, నువ్వు దేని కొరకైతే కన్నీరు కార్చావో ఆ కన్నీరు తన బుడ్డిలో దాచిపెట్టాడంట. అదే తన కవిలలో రాసుకుంటాడంట. హల్లెలూయా. నీ దుఃఖము వ్యర్థం కాదు. అయితే భౌతికమైన దుఃఖము దుఃఖించవద్దు, లోక సంబంధమైన దుఃఖమొద్దు, శరీర సంబంధమైన దుఃఖమొద్దు, ఆత్మ సంబంధమైన దుఃఖము. రక్షించబడ్డావు, ఇంకా నువ్వు ఎదగలేదు, ప్రభు కొరకు నిరీక్షణ లేదు, సువార్త చెప్పలేదు, దేవునికి ఇవ్వవలసిన కానుకలు సమృద్ధిగా ఇవ్వలేదు. నీ పిల్లల్లో ఒక పిల్లోని దేవుని కొరకు ఇస్తానని మొక్కుకొని ప్రార్థన చేస్తున్నావా? దానికి ఇంకా చేయలేదా? ఇప్పుడే ప్రారంభించు. అటువంటి వాటి కొరకు దుఃఖపడు. సంతానం లేదని దుఃఖపడుతున్నావా? నో. దేవుడు అంటున్నాడు, మరి ఆయన కుమారుడుగానే నీ కుటుంబంలోకి వచ్చాడు. అదేగా నువ్వు ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరుపుకుంటున్నావు. మరి ఆ కుమారుడిని చూసి సంతోషించు, ఆ కుమారునికి లోబడు, ఆ కుమారుని యందు భయభక్తులుంచు, ఆ కుమారుని పూజించు. ఆయనే నీకు కుమారుడిగా ఇంటికి ఉండాలని కోరుకుంటుంటే నువ్వెందుకు సంతానం లేదని దిగులు పడుతున్నావు? ఎవరైనా అంటుంటే అధైర్యపడుతున్నావా? బాధపడుతున్నావా? దేవుడే నీకు కుమారుడిగా ఉండాలని ఇష్టపడి భూమి మీదకి వచ్చాడు, నీ ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ఇంట్లో వాక్యాలు ఉండటం కాదు, ఇంటికి అధికారి యేసుక్రీస్తు అని. నో, నీ మనసులో ఉండాలి. ఆయన నాకు కుమారుడిగా వచ్చాడు, నన్ను ధనవంతుని చేయడానికి వచ్చాడు, నన్ను బాగు చేయడానికి వచ్చాడు. కాబట్టి ఇటువంటి కుమారుడు ఇంకెవరికి ఉండడు. ఆయనే పరసంబంధమైన కుమారుడు, పరలోకంలో ఉండే దేవుడు కుమారుడిగా జన్మించాడు. నీ కుటుంబంలో ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఉంచుకున్నావా? డబ్బు లేదు, ధనం లేదు, హోదా లేదు, ప్రమోషన్ లేదు, పలుకుబడి లేదు, వెహికల్స్ లేవని దుఃఖపడుతూ బాధపడుతూ ఇతరులను చూసి వాత పెట్టుకుంటున్నావా? నో, దేవుడు ఇవ్వవలసిన సమయంలో ఖచ్చితంగా ఇస్తాడు. అందుకనే ప్రసంగి గ్రంథకర్త 3వ అధ్యాయంలో అంటాడు, ప్రతి దానికి సమయం కలదు. కాబట్టి ఆ సమయం కొరకు ప్రభు పాదాలు పట్టుకో, వేచి చూడు, అక్కడ దుఃఖించు. ప్రభువా, నేను ఇంకా ఎదగలేదయ్యా, బలపడలేదయ్యా, సువార్త ఒక్కరికి చెప్పలేదయ్యా, ఒక ఆత్మనైనా నీ దగ్గరికి తేలేదయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని దైవ చిత్తానుసారమైన దుఃఖము ఏడు. ఈ లోక సంబంధమైనది కాదు, దేహ సంబంధమైనది కాదు, శరీర సంబంధమైనది కాదు, దైవ చిత్తానుసారమైన దుఃఖం విషయంలో దుఃఖపడు. అప్పుడు నువ్వు ఓదార్చబడు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు మరణించి మరణాన్ని గెలిచి లేచి పునరుత్థానుడై తిరిగి రెండోసారి నీ కుటుంబం కొరకు నీ కొరకే రాబోతున్నాడు. దీని కొరకు ఏడ్చు, దీని కొరకు బాధపడు. అయ్యో నేను ఇంకా సిద్ధపడలేదే. సిద్ధపడ్డావా ప్రియ కుటుంబమా, ప్రియ కుటుంబ సభ్యులారా, ఈ వాక్యాన్ని బేతెస్దా నుంచి వింటున్న ప్రియ ప్రియ బిడ్డలారా, దేవుని కొరకు సిద్ధపడు, అనేకులను సిద్ధపరచు. అందుకు దేవుడు నిన్ను రక్షించుకొని పిలుచుకుంది. నువ్వు అది మర్చిపోయావు, విడిచిపెట్టావు. ప్రభు యొక్క శిలువ మరణ పునరుత్థానాలు వ్యర్థం చేయొద్దు. నీ ద్వారా దేవుడు మహిమ పొందాలనుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.